Welcome to Volga News. Andhra Pradesh రాష్ట్ర రాజకీయాల్లో ఏం జరుగుతుందో చూస్తూనే ఉన్నాం. రోజుకొక కీలక పరిణామం అయితే చోటు చేసుకుంటుంది. ముఖ్యంగా జూన్ 4న వైసీపీ పార్టీ నిర్వహించిన వెన్నుపోటు దినోత్సవం అది సక్సెస్ అయిన విషయం అయితే తెలిసిందే. దీన్ని కూటమి ప్రభుత్వం చాలా నిశితంగా పరిశీలించింది. అంతేకాకుండా కూటమి ప్రభుత్వం కూడా నిన్న సుపరిపాలనకు ఏడాది అంటూ రాష్ట్ర వ్యాప్తంగా సంబరాలు చేసుకున్నారు. కానీ వైసీపీ నిర్వహించిన వెన్నుపోటు దినోత్సవం ముందైతే వారి సంబరాలు నిలవలేదు. మరి ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం దీన్ని దృష్టిలో పెట్టుకొని తమ పాలనను అలాగే తాము ఇచ్చిన హామీలను నెరవేర్చే దిశగా అడుగులు వేయాలని హెచ్చరికలు జారీ చేస్తున్నారు రాజకీయ నిపుణులు. ఇది ఒక బిగ్ వార్నింగ్ లాగా చూడాలని, ఇక నుంచెల్లైనా టీడీపీ ప్రభుత్వం అలాగే కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ప్రజలకు సుపరిపాలన అందించే దిశగా అడుగులు వేయాలని, లేదంటే తాము చాలా కష్టాల్లో పడే అవకాశం ఉందని నిపుణులు అంటున్నారు. ముఖ్యంగా వైసీపీ పార్టీ దీన్ని అదునుగా భావించి ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఎక్కువగా చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే గతంలో కూడా అంటే 2024 ఎన్నికల్లో వైసీపీ 40% ఓటు బ్యాంకింగ్ ఉన్న విషయాన్ని కూటమి ప్రభుత్వం మర్చిపోవద్దని, ఇది ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకునే పనిచేయాలని హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నారు. అయితే కూటమి ప్రభుత్వానికి కేవలం ఒక ఏడాది మాత్రమే పూర్తయింది. ఇంకా 4 సంవత్సరాల అవకాశం అయితే ఉంది. ఈ 4 సంవత్సరాల్లో ఖచ్చితంగా ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడం, అలాగే అమరావతిని పూర్తి చేయడం, పోలవరం ప్రాజెక్టును నిర్మించడం, వీటితో పాటు రాష్ట్రంలో అభివృద్ధి పనులు, ఐటీకి సంబంధించిన అలాగే వాణిజ్యకు సంబంధించిన కొన్ని పరిశ్రమలు అక్కడ నెలకొల్పితే ఖచ్చితంగా ప్రజలకు తిరిగి నమ్మకం ఏర్పడుతుందని చెప్పేసి విశ్లేషకులు అంటున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం అయితే ఖచ్చితంగా దృష్టి పెట్టాలని, ఎందుకంటే వైసీపీ ఖచ్చితంగా ప్రభుత్వ వ్యతిరేక విధానాలను అయితే ప్రజల్లోకి చాలా క్షేత్రస్థాయిలో తీసుకెళ్లే ప్రయత్నంలో అయితే తలామునకలైంది. వైసీపీ పార్టీ మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు వారంతా ఆ వైసీపీ నేత వైఎస్ జగన్ రెడ్డి గారి ఆలోచనలకైతే చాలా తగ్గట్టుగా వారు పనిచేస్తున్నారు. గతంలో జగన్ అయితే వీరిని నిర్లక్ష్యం చేసిన విషయం తెలిసిందే. కానీ ఇప్పుడు తెలిసి వచ్చిన జగన్ ప్రజలతో ఎక్కువగా ఉండాలని, అలాగే వారి పార్టీ నేతలతో, ముఖ్య నేతలతో ఎక్కువ సమయం గడిపి ఖచ్చితంగా ప్రభుత్వాన్ని వ్యతిరేకించే విధానాలను పెంపొందించాలని, వాటిని ఖచ్చితంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని అయితే జగన్ చాలా స్పష్టమైన ప్రణాళికతో ఉన్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకునే కూటమి ప్రభుత్వం దీన్ని ఒక హెచ్చరికలాగా తీసుకొని ఇకనైనా తాము ఇచ్చిన హామీలను నెరవేర్చడం, అలాగే రైతులకు, అలాగే ఆక్వా రైతులకు, అలాగే ఆటో కార్మికులకు, ఇతర ఇతర కార్మికులకు ఇచ్చిన హామీలను కూడా నెరవేర్చే దిశగా అడుగులేయడంతో ప్రభుత్వం అయితే నిలబడుతుందని, లేదంటే చాలా కష్టకాలంలో ప్రభుత్వం నెట్టబేయబడుతుందని చెప్పేసి విశ్లేషకులు అయితే భావిస్తున్నారు. మరి వైసీపీ చేస్తున్న చర్యలను ఒక హెచ్చరికలాగా తీసుకొని కూటమి ప్రభుత్వం తదుపరి కార్యాచరణకు పూనుకుంటే తప్ప రాబోయే ఎన్నికల్లో కూటమి ప్రభుత్వానికైతే మంచి ఫలితాలు రావు అని విశ్లేషకులు అయితే భావిస్తున్నారు. మరి దీన్ని కూటమి ప్రభుత్వం ఎలా తీసుకుంటుందో చూడాలి.